సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మన ప్రధానోపాధ్యాయుల వారు, మరి మన పాఠశాల ఉపాధ్యాయుని, ఉపాధ్యాయ మరి ఉపాధ్యాయేతర బృందం
ఆ, పిల్లలందరూ వచ్చి కూర్చోవాలి, ముందు పక్క వచ్చి కూర్చోవాలి.
అందరికీ నా నమస్కారములు తెలియజేస్తూ ఉన్నాను.
ఓల్డ్ స్టూడెంట్స్ కూడా రండమ్మా, ముందుకు రండి.
మరియు
అందరూ దయచేసి ఒక పది నిమిషాల ప్రోగ్రాం కంప్లీట్ అవుతుంది, దయచేసి సహకరించవలసిందిగా కోరుచున్నాం.
మా హెచ్ఎం గారి ఆహ్వానాన్ని
అందరూ ముందుకు వచ్చి కూర్చోవాలి.
మన్నించి మా కాంప్లెక్స్లో నుండి విచ్చేసి ఉన్నటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయుని వారందరికీ కూడా నా నమస్కారములు తెలియజేస్తూ ఉన్నాను. మరియు ఇంత దూరం ఉంది, శ్రమ అనుకోలేదు. గొట్టిప్రోలు గ్రామం చాలా దూరం, అక్కడ నుండి వచ్చి ఉన్నారు. మరి నా పెనుబర్తిలో పనిచేసిన వారు, ఎల్లాయిపాలెంలో పనిచేసిన వారు, శివ సార్ వచ్చినారు, శివప్రసాద్ రెడ్డి గారు, రామానుజం సార్ అక్కడ నాకు మ్యాథ్స్లో ఉన్నారు, ఇప్పుడు కోరిమేర్ల హెచ్ఎం గారు, రమణయ్య గారు మ్యాథ్స్ అక్కడ ఉన్నారు. ఎల్ఐపాలెంలో నాతో ఫిజిక్స్లో ఉన్నారు హేమసుందర్ సార్, ఇప్పుడు ముత్తుకూరులో ఎంఈఓ గారు. ఇలా వారు మరి నా మిత్ర బృందం టీచింగ్లో కానీ, తర్వాత నా చిన్నప్పటి నుండి కూడా బంధువులు అందరికీ అందరికీ కూడా నేను నమస్కారములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ విలేజర్స్ కూడా వచ్చి ఉన్నారు, ఎల్ఐపాలెం నుండి నా స్టూడెంట్స్ వచ్చి ఉన్నారు. మరి కాంప్లెక్స్ నుండి చెప్పాను సార్ సార్ విద్యార్థిని విద్యార్థులు, నా సీనియర్ విద్యార్థులు రెండు వేల పదిహేడు నుండి ఇప్పటి వరకు ఇప్పటి వరకు కూడా ఉన్నారు. వారందరికీ కూడా ఆ పిల్లలకు ఆశీర్వాదములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ గ్రామం నుండి వచ్చి ఉన్నటువంటి పెద్దలకు నమస్కారములు తెలియజేస్తూ ఉన్నాను. నేను ఎవరికైనా ఇక్కడ ఉండే పెద్దలకై కానీ ఎవరికైనా కూడా ఒక మాట చెప్తాను, ఏంటంటే హోంవర్క్ హోంవర్క్ మొన్నొకసారి ఒక పేరెంట్ నుంచి నేను ఫేస్ చేశాను. ఆ పేరెంట్ అడిగారు, మీరు హోంవర్క్ ఇవ్వలేదట.
అని. అంటే హోంవర్క్ అంటే ఏమిటి అని అడుగుతున్నా. భర్త మెటీరియల్ తెచ్చాడు, రైస్ కానీ బియ్యము, పప్పులు, వంకాయలు వగైరా కూరగాయలు. ఆ భార్య ఇంటి ఇల్లాలయ్యింటే, అంటే వర్కింగ్ ఉమెన్, అక్కడ ఏదైనా ఎంప్లాయ్మెంట్ ప్రైవేట్ కావచ్చు గవర్నమెంట్ కావచ్చు, కానప్పుడు ఆమె ఆ బిడ్డలకు చేసి పెట్టాలి. అది ఆమె యొక్క హోంవర్క్. ఆ భర్త యొక్క హోంవర్క్ ఏంటి? ఇంటికి కావలసినవి తేవడం హోంవర్క్. మరి తల్లిదండ్రులు తెచ్చిపెట్టారు, చేసి పెట్టారు, వాటిని తిని బలం పొంది ఆరోగ్యంగా ఉండడం వాళ్ళ హోంవర్క్. మరి ఇక్కడ ఇక్కడ కూడా మేము ఒక ఫుడ్ ఇస్తున్నాం. ప్రతి సబ్జెక్ట్ తెలుగు నుండి Telugu, Hindi, English, maths, science, P S and social. మరి ఆ పాఠాలు చదువుతున్నారా? ఇదే మీ హోంవర్క్. ప్రైమరీ స్కూల్లో వాళ్ళు నేర్పిస్తే వాళ్ళు ఇంటికాడ నేర్చుకో, రెండవ ఎక్కువ నేర్పిస్తే ఆ రెండవ ఎక్కువ నేర్చుకో. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగా, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా, విశ్వదాభిరామ వినురవే. రెండవ తరగతిలో నేర్పిస్తారు. మరి ఏం నేర్చుకుంటున్నా? హోంవర్క్ అంటే ఇదిగో లెక్కలేయరా, ఈ లెక్క వేయాలా? అది కాదు, ప్రతిదీ ప్రతిదీ హోంవర్కే. ఇది తెలుసుకోవాల తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థి. అది ఎప్పుడైతే తెలుసుకుంటారో వారి భావి జీవితం బాగుంటుంది. ఆ నేర్పిస్తున్నా, నేర్చుకోవట్లేదు. ప్రైమరీలో బై మిస్టేక్ నువ్వు నేర్చుకోలే, ఇక్కడ నేర్పిస్తున్నాం కదా, నేర్చుకో. నేర్చుకోకపోతే ఏం చేయాలా? ఏం చేయాలో చెప్పండి. ఇలా మరి నీ ప్రవర్తన ఎలా ఉండాలి? ఒకచో నేలను బవ్వలించునొకచో నొప్పారు భూ సజ్జపై నొకచో శాఖములారగించు నొకచో నొప్పారు సజ్జపై లెక్కకు రాని ఏడు కార్య సాధకుడు సుఖంబున్ దుఃఖంబున్ మదిన్. నా కార్యం నెరవేరాల, నా పని నెరవేరాల. నేను ఎక్కడున్నా మేము ఎలక్షన్ డ్యూటీకి పోతే అదే మా గతేడా మా గొడవ. మాకు ఇంట్లో ఉన్నంత ఫెసిలిటీస్ అక్కడ ఉండవు. ఒకసారి నేను ఆ ముత్తుకూరు మండలంలో పనిచేస్తా ఎలక్షన్లో ఓపీ ఒక పిల్ల, మాకేమో రొయ్యల కొరత అక్కడ రెడ్డిస్ పెట్టారు, మస్తు పెట్టారు. పక్కన మరొక మీద ఒరే నాయన మేము డబ్బులు ఇస్తాం మాకు తెలుసుకున్నారు ప్యాకెట్లు అనంటే అబాయా అన్నారు. ఇలా ఉంటుంది. ఓకే, కాబట్టి యాక మళ్ళా దోమలు దోమలు చేత కుట్టించుకోవాలా. ఏడు గంటలకల్లా లేదు ఇప్పుడు ఆరు గంటలకల్లా ఆడుండాలా, ఏజెంట్లకి రెస్పాన్స్ ఇవ్వాలా, క్లోజింగ్ దానిక వచ్చే ప్రతి ఆయనకి సమాధానం చెప్పాలా. ఇలా దాన్ని రంజన చెడి అరిభంజనులై పాండవులు అరిభంజనులై విరటు కల్వన్ కుంజర యూధంబు దోమ కుత్తుక చొచ్చే. కుంజరం అంటే ఏనుగు, యూధంబు అంటే గుంపు, దోమ కుత్తిక చిన్నిది. ఆ అంటే పాండవులు వారి యొక్క వైభవం అంతా తగ్గిపోయి విరాట మహారాజు దగ్గర బానిసలుగా ఉండినారు. అలా మేము రకరకాల డ్యూటీల్లో ఉన్నప్పుడు తల ఉంచుకొని పోవాల్సిందే అనడానికి లేదు. ఆ ఎవరైనా కూడా, ఏ పబ్లిక్ అయినా కూడా ఇది మీరు తెలుసుకోవాలి. ఓకే, మరి ఈ పిల్లలు తెలుసుకోవాలి. విద్యచే భూషితుండై వెలయుచున్నన్ దొడరి వర్జింపనగుంజుమీ దుర్జనుండు చారు మాణిక్య భూషిత శస్తమస్తకంబైన పన్నగము భయంకరముగాదే.
మంచి విద్యలు చదువుకో ఉన్నాడు, భూషితుడు అలంకారంగా ఉంటాయి, కానీ మహా చెడ్డవాడు. మస్తకము తల మీద మణిని పొదిగి ఉంటుంది, పన్నగము పాము, భయంకరమైనది. అటువంటి వాడు ఆ దుర్మార్గుని ఏం చేయాలా? దూరంగా పెట్టాలా. ఓకే, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఇదంతా కూడా నా పిల్లలను ఉద్దేశించి చెప్తున్నాను. పద్యం చదవడమే కాదు, తాత్పర్యం కూడా చెప్పాను. సీనియర్ విద్యార్థిని విద్యార్థులు, ఇప్పుడు ఉన్న వారు కూడా అర్థమై ఉంటుంది. అర్థం కాకపోతే మళ్ళా అడగండి, నేను వస్తానుగా, మరలా వస్తా. ఎంతటితో నా రిటైర్మెంట్ కాలే, పిఎస్ఆర్ ఇంకా రాలే, నా బదులు ఆయన వచ్చేదాకా నాకు వీలున్నప్పుడు అంతా వస్తా.
వీలున్నప్పుడల్లా కాదు, వారానికి మూడు రోజులు, వారానికి మూడు రోజులు IT కంపెనీలో వచ్చినట్టు.
పీడి మేడం గారు చెప్తున్నారు, వస్తా తాట తీస్తా. ఇరవై ఎనిమిదో తేదీ కూడా కొట్టాను నేను ఒకడిని ఇక్కడ. నైన్త్ క్లాస్ ఆపేశాడు, మళ్ళా ఇప్పుడు నైన్త్ చేరాడు. ఆ ఐఎఫ్పిలో నోట్స్ డివైడ్ చేసి తెలుగు మీడియంలో రాశాను, ఇంగ్లీష్ మీడియంలో రాశాను. అలా రౌండ్ వేస్తే వాడు రాయలే, ఏదో రాయలేదంటే నోట్స్ లేదు సార్, బయట రా బయట రా అంటే వేరే వాడికి తగలకూడదా దెబ్బ. బయట వచ్చింది చితక బాధేసి. ఎయిత్ క్లాస్ నోట్స్లు ఏమైనాయి? పోయిన సంవత్సరం ఇచ్చిన నైన్త్ నోట్స్లు ఏమైనాయి? ఒక్క నోట్స్ తేవాలి ఇక్కడికి. పెన్ ఉండాలా, నోట్స్ ఉండాలా స్కూల్కి వచ్చేటప్పుడు. నేను బ్యాంకుకు పోతే ఒకవేళ పొరపాటున పెన్ను మర్చిపోతే పక్కన వాళ్ళని అడగను, ఎందుకో నేను ఉపాధ్యాయుడిని, ఉపాధ్యాయుడి కన్నా లక్షణం పెన్ను ఉండాలి నా జోబీలో. బయటకు వచ్చి కొనుక్కుంటా. రేణిగుంటలో ఏరోప్లేన్ ఎక్కించా మా మామగారిని.
మా చెల్లెలు మేరీ జాన్స్ పిఎం హై స్కూల్లో హెచ్ఎం, రేణిగుంట. బ్యాంకు పోయా కారులో, అన్న పెన్ ఇవ్వన్నది. నేనేమన్నా నేనేమన్నా టీచర్గా ఉండి ఎందుకు పెన్ మెయింటైన్ చేయట్లేదు? పెన్ను లాక్కున్నది అన్న కదా, లాక్కున్నది. ఆ నా ఫామ్ ఫిలప్ చేసే అక్కడ చేసి పర్సు అప్పుడు తీసి అయ్యో ఇగో పెన్నులు నేను నీకంటే జాస్తి. అంటే మా నాన్న దగ్గర నేర్చుకున్నటువంటి క్రమశిక్షణ. ఓకే ఓకే, నా కౌంటర్ పార్ట్ అయిపోయింది, నీ లైసెన్స్ అయిపోయింది. ఇదిగో డాక్టర్ ఆమవరపు ప్రసూన, మా మేనత్తమ్మ కూతురు, నాకు భార్య కాదు.
కట్నం తీసుకొని చేస్తున్నా, కట్నం లేకుండా
రూపాయి లేదు
జీతం వచ్చింది కానీ నెల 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 జీతం కొట్టా,
అంట్లు
జీతం కొట్టా కదా.
మా హస్బెండ్ గురించి మీరు చాలా చెప్పారు. వాస్తవంగా ఆయన సిన్సియారిటీ నాకు చాలాసార్లు కొన్నిసార్లు బాధేసేది. ఏంటంటే నేను డ్యూటీకి రెడీ అవుతుంటాను, అప్పుడు వంట గింట అన్నీ చేసుకొని రెడీ అవ్వాలి కదా, ఇద్దరికి నైన్ ఓ క్లాక్కే. ఆయన ఎలా తీసుకుంటాడంటే, నేను మైపాడులో ఉంటే నన్ను వదిలిపెట్టడం కోసం కాదు దూరం వచ్చారు. నేను అప్పటికీ చెప్పాను, నాకు నా డిఎంహెచ్ఓ గారు ఎక్కడో దగ్గర నెల్లూరులో ఇస్తారు, రావద్దు. అందులో హేమచంద్ర సార్కి కూడా ఫోన్ చేసి చెప్పాను, సార్ మీరు చెప్పండి సార్, ఇంకా విఎస్ సార్ కూడా, మీతో పాటు విఎస్ సార్ కూడా పెనుగొత్తున్నాను, హేమచంద్ర శివ సార్ కూడా చెప్పాను, సార్ ఆయన్ని నెల్లూరు దగ్గరలో తీసుకునేటట్టు చేయండి అని. ఆహా కాదు, ఆయన వినరు అంతే. ఏం చేశాను మేడం, ఆయన వినట్లేదు మేడం. అదే కదా, అదే అట్లా అట్లా వచ్చారనమాట ఇక్కడికి. కానీ నేను తను వచ్చిన కొన్ని ఒక సంవత్సరం లోపల నేను నెల్లూరు వెళ్ళిపోయాను. అలాగే ఎల్లాయిపాలెం కూడా నేను రామతీర్థంలో ఉన్నాను, ఎల్లాయిపాలెం తీసుకొని వచ్చాను. ఎందుకంటే అక్కడ దగ్గరలో ఇంకా అక్కడే ఉన్నాయి. సో రాజుపాలెం దగ్గర తను తీసుకెళ్ళేసి తను ఎక్కించేసి నేను వెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో పోయేవాడు. నాకు కొన్నిసార్లు నా టైం అయింది, అప్పుడు హేమచంద్ర సార్ వాళ్ళిద్దరు కలిసి వెళ్ళేవాళ్ళు. అలా జరుగుతుండేది.
తర్వాత ఫంక్షన్స్కి రాడు. నా స్కూల్ ఉంది, నాకు అది ఉంది, ఇది ఉంది, స్కూల్లో పిల్లలకి చదువుపోద్ది. మా అన్న ఇందాక చెప్పాడు ఫంక్షన్స్ రాడు, ముందు నీ అక్నాలజ్మెంట్ చూపి నాకు అనేవాడు. అక్నాలజ్మెంట్ ఉంటే ఇక్కడ కల్చర్ ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు మా అన్నయ్య. అక్నాలజ్మెంట్ ఉంటే నన్ను అక్షంతలు వేయడానికి అలౌ చేస్తారని. కొన్నిసార్లు భలే బాధేసేది, ఎందుకంటే మా అక్కలు మా అన్నలు వాళ్ళ వదినలు బావలతో వచ్చేవాళ్ళు, మా అమ్మ అందరూ కూడా అనమాట. కానీ ఈయన మాత్రం రాడు. అది కొంచెం బాధే. నేను ఎంతైనా డ్యూటీ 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 డ్యూటీ, అది ఆ డ్యూటీనే కాదు, ఎక్కడికి కూడా టైంకి వెళ్ళాలి. ఒకసారి మా బావగారు అమ్మ నాన్న మ్యారేజ్ డే అది, వాళ్ళు ఏడు గంటలకు రమ్మన్నారు అక్కడికి. నేను స్కూల్.
What you feel when your feet hit the pavement. Keep on reaching, hold on to what you believe in. Don't learn what they teach you. Don't believe what they preach you. Remember.
వారి యొక్క ప్రేమ గజమాల రూపంలో తెలియజేశారు. వారికి ప్రత్యేకంగా పాఠశాల తరపున ధన్యవాదాలు, అలాగే ఆశీస్సులు.